Hi hello friends, welcome back our channel. కోడి గుడ్డు పెట్టిన దగ్గర నుంచి కూడా ఇంకా కోడి పొదిగి పిల్లలు చేసినంత వరకు కూడా ఒక లెక్క అయితే, ఇంకా కోడి పిల్లల్ని పెంచడం అనేది అసలు కాదనమాట. పిల్లలైతే అందరూ కోడిని పొదిగించేసి చేసేస్తారు, లేదా ఇంక్యుబేటర్లో పొదిగించి చేస్తారనమాట. కానీ ఏంటంటే పిల్లలు అనేవి అంటే ఇప్పుడు ట్వంటీ వన్ ఇరవై ఒక పిల్లలు ఉన్నాయి అనుకోండి, లాస్ట్ వరకు వచ్చేసరికి కొందరికి ఒక రెండు పిల్లలు మిగులుతాయి, మూడు పిల్లలు మిగులుతాయి, ఐదు పిల్లలు మిగులుతాయి, లేదు అంటే పదకొండు పన్నెండు మిగులుతాయి. చివరి వరకు కూడా మనం ఎలా పెట్టాం, గుడ్లను ఎలా పొదిగించామో అలాగా అన్ని పిల్లలు మిగలాలంటే మనం కోడి పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, ఎలా పెంచాలి అనేది ఈ వీడియోలో మీకైతే కొంచెం షేర్ చేస్తాను. అంటే నాకు తెలిసినంత వరకు. పొదుగు నుంచి వచ్చిన తర్వాత పిల్లల్ని మూడు రకాలుగా పెంచవచ్చండి. అదే మూడు పద్ధతుల్లో పెంచవచ్చు అనమాట. కొంతమంది రకరకాలుగా పెంచుతూ ఉంటారు. నాకు తెలిసిన ఒక మూడు పద్ధతులు అయితే మీతో చెప్తానన్నమాట. అవి ఏంటంటే, ఒకటి వచ్చేసి కోడితో, అంటే పొట్టు మీద నుంచి కోడి ఎలా దిగుతుందో అదే దాంతో పాటుగా పిల్లల్ని లాస్ట్ వరకు, అంటే ఒక నాలుగు నెలల వరకు ఐదు నెలల వరకు ఆ కోడి విడిచి పిల్లల్ని విడిచిపెట్టినంత వరకు ఆ కోడితో కలిపి పెంచడం ఒకటో పాయింట్ అది. రెండోది వచ్చేసి, లేదా పొట్టు మీద నుంచి దిగిన వెంటనే కోడి అటికించి పిల్లల్ని చేసేస్తుంది కదా, వెంటనే కోడిని సపరేట్ చేసి పిల్లల్ని సపరేట్ చేయడం అనేది ఇంకో పద్ధతి. లేదు అంత తొందరగా సపరేట్ చేయము అనేవాళ్ళు మూడో పద్ధతి అయితే ఫాలో అవ్వచ్చు. అది ఎలా అంటే, పొట్టు మీద నుంచి వచ్చిన కోడి దగ్గర నుంచి పిల్లల్ని వెంటనే సపరేట్ చేయకుండా లాస్ట్ వరకు ఉంచుకున్న కొందరు ఏం చేస్తారంటే ఈ మూడో పద్ధతిని అయితే ఫాలో అవుతూ ఉంటారు. అది ఎలా అంటే, ఓ పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు తల్లితో పాటు ఉంచేసి తర్వాత సపరేట్ చేసేస్తారనమాట. కోళ్ళను పెంచే పద్ధతులు అయితే, అంటే నాకు తెలిసిన పద్ధతులు అయితే ఈ మూడే తెలుసు. లేదు ఇంకా వేరే విధంగా కూడా పెంచవచ్చు అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఏదైనా తెలియకపోతే తెలుసుకోవడంలో తప్పులేదు కదా, అందుకు అలా అన్నాను. ఇంకా దీని గురించి అయితే లాభాలు నష్టాలు ఏంటి ఈ వీడియోలో అయితే తెలుసుకునేద్దాం. నేను ఎక్కువగా ప్రిఫర్ చేసేది ఏంటంటే, అంటే నేను ఫాలో అయ్యే పద్ధతి ఎక్కువగా కోడి పిల్లలు పొట్టు నుంచి వచ్చినా సరే, లేదు ఇంక్యుబేటర్ నుంచి వచ్చినా సరే అవి కోడిలోనే కలపడానికి అయితే చూస్తాను. ఎందుకు అంటే అది ఈ లాభం ఏంటంటే అది బాగా తిప్పుతుంది, ప్లస్ ఏంటంటే అది ఫుడ్ దగ్గర నుంచి కూడా దువ్వడం, బయటికి మనం విడిచిపెట్టేస్తాం కదా, దువ్వి దానిలో మేత తినడం అనేది, పురుగులు తినడం అనేది అది బాగా నేర్పిస్తుంది అనమాట పిల్లలకి. అది తినకుండా పిల్లలకే ముందు తినేటట్టు చేస్తుంది అనమాట. ఎక్కడ ఏ ఫుడ్ ఉన్నది అనేది ఆ కోడి వెతికి వెతికి మరీ పిల్లలకైతే తినిపిస్తుంది. ఇలా తినిపించడం వలన ఏంటంటే లాభం వచ్చేసి ఆ పిల్లలు అనేది పెరగవ చాలా అంటే చాలా తొందరగా వాటి గ్రోత్ అనేది ఉంటుంది. అలా కాకుండా మనం సపరేట్గా అంటే పిల్లల్ని వేరేగా ఉంచామనుకోండి, కోడిలో కలుపుకున్న కలుపుకొని ఉంచడం వలన మనమైతే బయటకైతే విడిచిపెట్టలేము, అంటే ఫ్రీ రేంజ్లో కోడిని అనేది పెంచలేమన్నమాట. ఒక దగ్గర మూసేసి అంటే గాబుల్లో మూసే మూసేసి దానికి మెడిసిన్ ఇస్తూ పెంచవలసి వస్తుంది. ఈ కోడి కోడికి వదిలేసిన పిల్లల్ని అయితే దానికి ఎక్కువగా మెడిసిన్ అయితే అవసరం లేదు నాకు తెలిసి. ఎందుకు అంటే దానికి తగిన పోషకాలు, ప్రోటీన్లు అన్నీ కూడా ఈ ఫుడ్ రూపంలో పిల్లలకి అనేది అందుతుంది. అలా కాకుండా మనం గూళ్ళలో మూసేసి గాబుల్లో మూసేసి పెంచుతాము అంటే బయట తిన్నట్టు మనం ఫుడ్ పెడతాము, కాకపోతే దానికి తగిన ప్రోటీన్లు, విటమిన్స్ అనేవి మనం కరెక్ట్గా అందించలేమన్నమాట. అది ఏదైనా అది తీసుకున్న ఫుడ్డు వేరు, మనం ఇచ్చే ఫుడ్ వేరనమాట. ఇంకా అరుగుదల కూడా తక్కువయ్యి వాటికి మెడిసిన్ వాడి, లేదు అంటే కోడి పెంట వెళ్ళే విషయంలో కూడా దానికి మెడిసిన్ ఇచ్చి చాలా అంటే చాలా రకాలుగా అయితే ఈ మెడిసిన్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. అంటే కోడి నుంచి పిల్లల్ని ఫస్టే స్టార్టింగ్లో విడదీస్తే ఈ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి అన్నమాట. లేదు అంటే ఒక మా వన్ మంత్ కోడితో పాటుగా పిల్లల్ని ఉంచేసి తరువాత మనం విడదీస్తామంటే దానికి ఏమేమి నష్టాలు అంటే నేను అన్నీ ప్రయోగించి చూశాను, అందుకే మీకు వీడియో కూడా షేర్ చేద్దామనేసి చెప్తాను అనమాట. ఒక నెల రోజులు పిల్ల పిల్లల్ని కోడిని ఉంచేసి మనం పెంచామనుకోండి, వాటికి ఫుడ్ తినడము ఇంకా మేత మేయడము అన్నీ తెలుస్తాయి. కానీ బయటకు విడిచిపెట్టేటప్పుడు ఏం చేస్తాయి అంటే మిగతా కోళ్ళు వచ్చేసి ఈ పిల్లల్ని ఇంకా పొడవడానికి చూస్తాయి అన్నమాట. లేదు అంటే బయటకు విడిచిపెట్టేటప్పుడు కాకులు అయితే ఏం చేయవు, కానీ గ్రద్దలు ఇంకా వేరే పక్షులు అవి ఉంటాయి కదా, అవి అయితే ఎత్తుకు ఎత్తుకెళ్ళిపోవడానికి కూడా ట్రై చేస్తూ ఉంటాయి. అదే కోడే ఉందనుకోండి, తల్లి కోడి, అదైతే దగ్గరికి ఒక పక్షిని కానీ కో ఏం కానీ దాని దగ్గరికి అయితే అస్సలు అంటే అసలు రానివ్వదు. నేను ఏం చేస్తానంటే ఇంక్యుబేటర్లో వచ్చిన పిల్లల్ని ఇంకా కోడి చేసిన పిల్లల్ని మొత్తం మిక్సింగ్ చేసేస్తాను అనమాట. అంటే అది ఇది ఒకేసారి డెలివరీ అయినట్టు టైం సెట్ చేసుకొని గుడ్లను సెట్ చేసుకొని పెడతానమాట. రెండు అంటే ఒకటి రెండు రోజులు తేడా మీద పిల్లలు అనేవి వస్తూ ఉంటాయి. ఇంక్యుబేటర్లో మొత్తం ఒకేసారి రావు అనమాట. కోడికి వచ్చినట్టు కోడికి కూడా ఒకేసారి రావు. కాకపోతే కోడికి ఏంటంటే తొందరగా ఒకటో రెండో వెనక్కి ఉంటాయి, కానీ ఇంచుమించు అన్నీ ఒకేసారి వచ్చేస్తాయి. ఇంక్యుబేటర్లో అలా కాదు, కొంచెం కొంచెంగా పగులుతాయి అన్నమాట. ట్వంటీ నైన్టీన్ డేస్ నుంచి కూడా అలాగ ఒక్కొక్కటిగా పగిలేసి ట్వంటీ వన్ డేస్కి ట్వంటీ టూ డేస్కి కూడా పిల్లలు అనేవి వస్తాయి అన్నమాట. ఈ ప్లేట్లో ఉన్నవి ఇవి ఇంక్యుబేటర్లో వచ్చినవి, ఇంకా కోడికి వచ్చినవి అయితే ఉన్నాయి. ఈ రెండింటిని ఇప్పుడు మిక్స్ అయితే చేస్తాను. ఇది చూసారు కదా, ఇవి కోడికి వచ్చినవి, పక్కన ఉన్నవి ఇంక్యుబేటర్లో వచ్చినవి అనమాట. రెండు మిక్సింగ్ అయితే చేసేస్తాను. ఈ ఈ పిల్లలకి ఆ పిల్లలకి వచ్చేసి వన్ డే డిఫరెన్స్ అయితే ఉంది, పెద్ద తేడా ఏం లేదు. వన్ డే డిఫరెన్స్ వల్ల పెద్ద తేడా అయితే నాకు కనిపించలేదు. ఇంకా కలిపాక తల్లి ఏం చేస్తుందో చూడాలి.
ఎక్కువ రోజులు డిఫరెన్స్ ఉంటే తల్లి అయితే పొడిచేస్తుంది, అది తీసుకోదులేండి. వన్ డే డిఫరెన్స్ కాబట్టి ఏమీ అనదు అనేసి అయితే అనుకుంటాను. పిల్లలైతే ఆరోగ్యంగా ఉండాలి. ఇవి లాస్ట్ వరకు మనకి దక్కాలంటే తల్లి నుంచి పిల్లనైతే ఎవరు సపరేట్ చేయొద్దు. ఇది వచ్చేసి నా సజెషన్ అనమాట. లేదు మామూలుగా మనం గాబుల్లో పెంచేసుకుంటాము, కోడి తొందరగా గుడ్డుకి రావాలి, నెక్స్ట్ బ్యాచ్ తొందరగా రావాలి అంటే అది మీ ఇష్టం అండి. మనకు కోడి హెల్తీగా కావాలి, తొందరగా పెరగ పెరకు కావాలి అన్నోళ్ళు తల్లి నుంచి పిల్లల్ని వేరు చేయకుండా పెంచి చూడండి. మీకు దానికి దీనికి డిఫరెన్స్ అనేది గ్యారంటీ తెలుస్తుంది. చాలామంది చాలా రకాలుగా చెబుతూ ఉంటారు, అంటే వాళ్ళ అనుభవం ప్రకారమే చెబుతారు. నేను చెప్పింది కూడా నా అనుభవం ప్రకారము. అందుకని నేనైతే ఎప్పుడు తల్లి నుంచి పిల్లల్ని అయితే సపరేట్ చేయట్లేదు. ఇవి ఇంక్యుబేటర్ నుంచి వచ్చినవి. ఇవి పిల్లల్ని కలపడానికి వేరే తల్లి అయితే రెడీగా లేదు, అందుకని గాబులో వేసి పెంచుతానమాట. ప్రస్తుతానికి ఇంటి లోపలే వదిలాము, ఎందుకంటే ఈ టైంలో వచ్చేసి ఇదే ఇబ్బంది అండి. బయటకు వదలడానికి కూడా కాకులు గ్రద్దలు ఉంటాయి కదా, వాటికి ఇంకా దూడం కూడా ఇప్పుడిప్పుడే అలవాటు అవుతుంది. దువ్వడం అలవాటు అవ్వాలంటే తల్లే నేర్పనవసరం లేదు, అవి దువ్వేసుకుంటాయి. కానీ కొన్ని పిల్లలు ఏంటంటే దోతరుపు చేసి ఫుడ్ని బాగా తింటాయి. కొన్ని పిల్లలు అయితే తినడం రాక తెలియక తినక అవి బలహీనంగా ఉండి మనకి పిల్ల అనేది దక్కదనమాట. అందుకే తల్లి దగ్గర ఉంచడమే సురక్షితమని నేను అనుకుంటాను. అలాగే మీ ఒపీనియన్ ఏంటనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. కొందరు ఆలోచన ఏంటంటే పిల్లల నుంచి తల్లి తల్లి దగ్గర నుంచి పిల్లల్ని విడదీయడం వల్ల, అంటే పిల్లలు పొట్టు మీద నుంచి వెంటనే విడదీయడం వలన తొందరగా గుడ్డుకు వచ్చేసి అది మళ్ళీ గుడ్లు పెట్టేసి మళ్ళీ పిల్లలకు వస్తుంది, తొందరగా అవుతాయి అనేసి అనుకోవచ్చు. నేను ఈ ఫస్ట్లో ఈ పద్ధతే ఈ ప్రాసెస్సే ఫాలో అయ్యాను. కానీ ఏంటంటే ఈ ముందు చేసిన పిల్లలు అవి కాకిలకి గ్రద్దలకి బా ఫుడ్ తినక అవైతే చనిపోయేవి, మెడిసిన్ వల్ల అవి ఉండేవి కాదనమాట. అలా అని గుడ్లు పెట్టేసి మళ్ళీ పొట్టు దిగి వచ్చేసరికి ఆ పిల్లలు వండక ఈ పిల్లలు వండక ఏది దక్క అలా అయిపోయిందనమాట. అదే మనం కోడికే వదిలేసామనుకోండి, ఒక నెలలో మూడు నెలల్లో పిల్లలు అనేది వదిలేసి అది చక్కగా మళ్ళీ గుడ్డుకైతే వస్తుంది.
రెండున్నర
ఇలా కోడికి పిల్లల్ని వదిలేయడము అవి ఆరోగ్యంగా ఉంటాయి. మనం పొట్టు మీద నుంచి ఎన్ని పిల్లల్ని అయితే దించుతామో అన్ని పిల్లలు కూడా దక్కే అవకాశం అయితే ఉంది. నా పిల్లలు కూడా అదే ఈ పిల్లలు కూడా అలాగే దక్కాయి అన్నమాట. అలాగే మనం ఇంక్యుబేటర్లో ఉంచినవి కొన్ని సపరేట్గా పెంచుతాను కదా, అందుకు నాకు డిఫరెన్స్ అనేది తెలిసింది. అవి బతుకుతాయి, కాకపోతే అవి ఆరోగ్యంగా ఉంటాయి, కాకపోతే పెరగం అనేది లేటు. ఇది రెండు ఒక నెల పిల్ల రెండు నెలల కనిపిస్తుంది కోడిపుంజుది. అది ఇంక్యుబేటర్లో వచ్చింది ఏంటంటే ఒక నెల పిల్ల పదిహేను రోజుల పిల్లలు లేకపోతే పది రోజుల పిల్లలా కనిపిస్తుంది అనమాట. నేను గమనించింది అయితే అది. నేనైతే ఎక్కువగా ఫస్ట్లో ఎలా పడితే అలా పెంచేసేదాన్ని, కానీ అలాగా ఆలోచించి చూసి గమనించుకొని తల్లికే పిల్లల్ని వదిలేసి ఏ టైం అయితే ఆ టైం అవుద్ది, లేటుగా అయినా పర్వాలేదు, మనం పట్టు పెట్టిన పొట్టు మీద నుంచి వచ్చిన పిల్లలన్నీ మనకి దక్కాలంటే తల్లికే పిల్లల్ని వదిలేసి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. Thank you.